Hi friends, Vicky Telugu crime స్టోరీస్కి స్వాగతం. ఈరోజు నేను ఒక కొత్త స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఇంతకుముందు రెండు ఎపిసోడ్లలో నేను నరభక్షకుల స్టోరీలు చెప్పాను. ఈరోజు చెప్పబోయే స్టోరీ కూడా ఒక నరభక్షకుడిది. ఈ స్టోరీ మీకు కాస్త డిస్టర్బింగ్గా కూడా అనిపించవచ్చు. సో స్టోరీని మొదలు పెడదాం. రెండు వేల సంవత్సరంలో డిసెంబర్ పదిహేడో తారీఖున అలహాబాద్కు చెందిన హిందీ డైలీ న్యూస్ పేపర్ ఆజ్ దినపత్రికకు చెందిన ఒక జర్నలిస్ట్ ధీరేందర్ సింగ్ కనిపించకుండా పోతాడు. తన పని పూర్తి చేసుకుని నేరుగా ఇంటికి వచ్చే ధీరేందర్ సింగ్ ఆ రోజు ఇంటికి రాకపోయేసరికి ఫ్యామిలీ వాళ్ళు వెతకటం ప్రారంభిస్తారు. ఎంత వెతికినా ఆచూకీ మాత్రం తెలియలేదు. కాల్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. చివరికి చేసేదేం లేక ధీరేందర్ సింగ్ ఫ్యామిలీ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతుంది. పోలీస్ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాక అదే సమయంలో ధీరేందర్ సింగ్తో పాటు ఇంకొంతమంది కూడా మిస్ అయినట్లు తెలిసింది. పోలీసులు ఇన్వెస్టిగేషన్లో కూడా ధీరేందర్ సింగ్ గురించి ఏమీ తెలియలేదు. కాల్ డీటెయిల్స్ చెక్ చేసి లాస్ట్ కాల్ ఎవరికి చేశాడో కనుక్కుందామని చూసినప్పుడు పూలందేవి అనే మహిళ యొక్క ల్యాండ్లైన్ నెంబర్కి ధీరేందర్ సింగ్ కాల్ చేసినట్లు తెలుస్తుంది. పూలందేవి ఇంటి నుంచి కూడా ధీరేందర్ సింగ్కి కాల్ వచ్చినట్లు తెలిసింది. పూలందేవి అక్కడి గ్రామసభ యొక్క సభ్యురాలు. పూలందేవి ఇంటికి వెళ్లి జర్నలిస్ట్ గురించి అడిగినప్పుడు పూలందేవి యొక్క భర్త రామ్ నిరంజన్ నాకు ధీరేందర్ సింగ్ తెలుసు, అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటాము అని అన్నాడు. నా భార్య ఎన్నికలలో పోటీ చేస్తూ ఉంటుంది కాబట్టి ఆ జర్నలిస్ట్తో పరిచయం ఉంది అని కూడా చెప్పడం జరుగుతుంది. కానీ పోలీసులకు రామ్ నిరంజన్ చెప్పే మాటలు నమ్మబుద్దవ్వలేదు. ఎందుకంటే అర్ధరాత్రి ధీరేందర్ సింగ్ కాల్ చేసి ఎందుకు మాట్లాడాడు, ఆ సమయంలో అంత ఇంపార్టెంట్ పని ఏం వచ్చింది అనే కోణంలో విచారించడం స్టార్ట్ చేశారు. ఈ ఫ్యామిలీ గురించి విచారించినప్పుడు పెళ్ళైన తర్వాత భర్త రామ్ నిరంజన్ తన భార్య పేరును మార్చి పూలందేవి అని పేరు పెట్టాడు. మరియు తన ఇద్దరు కొడుకుల పేర్లు అదాలత్ అంటే కోర్ట్ మరియు జమానత్ అంటే బెయిల్ అని పెట్టడం జరిగింది. రామ్ నిరంజన్ సెంట్రల్ ఆర్డినెన్స్ డిపోలో ఒక మామూలు ఉద్యోగి కూడా అని తెలిసింది. పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సమయంలో ధీరేందర్ సింగ్ యొక్క బైక్ మరియు phone charger central ordnance depot వద్ద కనిపించడంతో పోలీసుల అనుమానం ఇంకాస్త పెరిగింది. మరోసారి రామ్ నిరంజన్ను విచారించగా నేను నిజం అయితే చెప్తాను, కానీ నన్ను ఏమీ చేయొద్దు అని పోలీసులతో అంటాడు. పోలీసులు సరే అని అంటారు. ఇంటికి దూరం ఊరి బయట తన వ్యవసాయ భూమిలోనే ఒక చిన్న రూమ్ ఉండేది. ఆ రూమ్ వద్దకి తీసుకెళ్తాడు. అక్కడికి తీసుకెళ్లిన తర్వాత ఈ రూమ్ కలందర్ యొక్క రాజుది. ఈ రాజు తన యొక్క తీర్పులను ఇక్కడే నిర్ణయిస్తాడు. అతని మెదడు చాలా చురుకైనది, తనను ఎవ్వరూ పట్టుకోలేరు అని పోలీసులతో అంటాడు. పోలీసులు ఈ కాలంలో రాజు ఎక్కడి నుంచి వచ్చాడు, ఈ కలందర్ రాజు ఎవరు అని ఆశ్చర్యపోతారు. అక్కడే పడి ఉన్న రెండు మనిషి యొక్క పుర్రెలను చేతిలో పట్టుకొని వీరిద్దరిని కలందర్ రాజు చంపేశాడు అని అంటాడు. ఇంకా అక్కడే చెట్టుపై వేలాడుతున్న ఇంకొన్ని కలర్ చేసిన పుర్రెలను చూపించి వాళ్ళందరినీ కూడా కలందర్ రాజే చంపేశాడు అని అంటాడు. ఇవన్నీ రాజుకి చెందిన ట్రోఫీలు అని అంటాడు.
ఒక్క మిస్సింగ్ కోసం వెళ్ళిన పోలీసులకు పద్నాలుగు మంది పుర్రెలు దొరుకుతాయి. అప్పుడు ఈ హత్యల వెనుక ఒక Serial killer ఉన్నాడని పోలీసులకు అర్థమవుతుంది. పోలీసులు ధీరేందర్ సింగ్ ఎక్కడున్నాడని అడగగా కలందర్ రాజు తనకు శిక్ష విధించాడని చెప్తాడు. అతని బాడీ ఎక్కడుందని అడగగా తీసుకెళ్లి బాడీని చూపిస్తాడు. ధీరేందర్ సింగ్ను చంపి ముక్కలు ముక్కలుగా చేసి వేరువేరు ప్రదేశాల్లో పాతిపెట్టడం జరుగుతుంది. పోలీసులు ఇదంతా చూసిన తర్వాత ఇంతకీ కలందర్ రాజు ఎవరు అని అడగగా నేనే కలందర్ రాజు అని రామ్ నిరంజన్ అంటాడు. ఈ మాట విన్న పోలీసులు ఆశ్చర్యపోయి ధీరేందర్ సింగ్ను ఎందుకు చంపావు అని అడగగా నేను చంపకపోతే నా గురించే న్యూస్ పేపర్లో స్టోరీ రాసేవాడు, అందుకే అతన్ని చంపేశాను అంటాడు. ఈ మర్డర్స్లో నీకు ఇంకెవరు సాయం చేశారని అడగగా బావమర్ది సహాయం చేశాడని పోలీసులతో అంటాడు. మిగతా వారిని ఎందుకు చంపావు అని పోలీసులు విచారించగా నేను చంపిన వారు అందరూ చాలా తెలివైన వారని, అందుకే వీళ్ళందరినీ చంపేవాడినని, చంపిన తర్వాత శవం నుంచి తల భాగాన్ని వేరు చేసి మిగతా శరీరాన్ని ఎక్కడైనా దూరంగా వెళ్ళి పూడ్చిపెట్టేవాడినని చెప్పాడు. తన వద్ద ఉన్న తలలో నుంచి బ్రెయిన్ యొక్క సూప్ చేసి తాగేవాడినని పోలీసులతో చెప్పడం జరుగుతుంది. ఇది విన్న పోలీసులకు ఒక్కసారిగా షాక్ తగిలింది. అక్కడున్న పుర్రెలపై ఎందుకు కలర్లు వేశావని అడగగా తనకు గుర్తు ఉండాలని కలర్లు వేసి ఉంచానని అన్నాడు. ఈ కలర్లు వేసిన తర్వాత ఎవరినైతే చంపానో వాళ్ళ పేర్లు నేను రాస్తానని చెప్పాడు. పోలీసులు ఇతని గురించి ఇంకాస్త విచారించగా చిన్న చిన్న విషయాలలో ఇతనికి కోపం వచ్చేదని, అలా కోపం వచ్చినప్పుడల్లా ఎవరినో ఒకరిని చంపేసేవాడని తెలిసింది. కొన్నిసార్లు ఏ కారణం లేకుండా కూడా ఎవరినో ఒకరిని చంపడం జరిగింది. తను చంపాలనుకున్న వారిని వ్యవసాయ భూమి వద్దకు పిలిచి చంపేసేవాడని విచారణలో తెలిసింది. రామ్ నిరంజన్లో చిన్నప్పటి నుంచే అంతగా తెలివితేటలు లేకపోవటం వల్ల తనను తానే బుద్ధిమంతుడిగా మరియు రాజుగా ఊహించుకోవడం మొదలుపెట్టాడు. ఇతని ఇంటికి వెళ్ళి కూడా సెర్చ్ చేయగా the court diary అనే పేరుతో ఒక డైరీ దొరికింది. ఈ డైరీలో తాను చంపిన పద్నాలుగు మంది పేర్లు ఉన్నాయి. రెండు వేల ఒకటిలో అరెస్టైన రామ్ నిరంజన్కి పన్నెండు సంవత్సరాల తర్వాత రెండు వేల పన్నెండు సంవత్సరంలో జీవిత ఖైదును విధించడం జరిగింది. సో ఇది ఇవాల్టి స్టోరీ. నెక్స్ట్ ఎపిసోడ్ అప్డేట్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.